అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు మాసం ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ లక్ష్మి అమ్మవారి ఆశిస్సులతో జ్యోతిష్యం చెప్పబడినం విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణ చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృశ్చిక రాశి వారికి పదోన్నతులు పెరిగిన వాణిజ్య పరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది నూతన బాధ్యతలను చేపడుతారు ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైన ప్రణాళికబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది బంధువులతో పరపచ్చాలు తొలగున ధర్మచింతనతో వ్యవహరిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శ నిలుస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు వాణిజ్య సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి వ్యాపార పరంగా అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి శుభ ఫలితాలను అందుకుంటారు తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని రంగాలలో గొప్ప శుభ ఫలితాలను అందుకుంటారు బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు బుద్ధిబలంతో కీలక సమస్య పూర్తి చేస్తారు అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి పట్టతలతో పనిచేస్తారు ఏకాగ్రత పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు ఆచార సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు గౌరవ సన్మానాలను అందుకుంటారు మనోబలం కలదు ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది ఆరోగ్యం సహకరిస్తుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా ధనపరంగా అనుకూలత ఏర్పడుతుంది దైవ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది నూతన వాహన యోగం ఏర్పడిన ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగిన అవరోధాలను అధిగమిస్తారు బంధుమిత్రులతో సఖీతగా వ్యవహరిస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు వృత్తి వ్యాపారం ఆనందంగా సాగిన గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని व्यापाराने विस्तरीस्त